Hi, hello, welcome to Balaraju dairy farm. Friends, ఇక్కడ మీకు ఒక దేశవాళీ గ్రాస్ మీకు ఒకటి చూపించడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఇది మన ఫామేనండి. మన ఫామ్లో మనం మన గిరిజాతి దేశవాళీ ఆవుల కోసం ఇది ఒక బ్రీడ్, ప్రత్యేకమైన బ్రీడ్. కొంచెం దగ్గర రండి చూపిద్దాం. ఇది ప్రత్యేకమైన గ్రాస్ ఏంటంటే జింజువా గ్రాస్ అంటారండి దీన్ని. ఈ జింజువా గ్రాస్ ఇది మేము గుజరాత్ నుంచి వెళ్ళి తెప్పించాము ఈ గ్రాస్ని. ఇది మా ఆవుల కోసం, దేశవాళీ ఆవుల కోసం ప్రత్యేకంగా వాళ్ళ ఇక్కడ గిరి ఆవులకు ఎక్కువగా ఈ గ్రాస్ మేపుతూ ఉంటారు. ఇదేంటంటే ఈ ఆవులు చాలా ఇష్టంగా తింటాయి ఈ గ్రాస్. అక్కడ గుజరాత్ ఆవులు గుజరాత్లో ఎక్కువ ఇదే మేపుతారు కాబట్టి వాటికి చాలా ఈ గ్రాస్ను చూడగానే వాటికి ఏదో సొంత జాగాలో తిన్న ఫీలింగ్ కలుగుతుంది. అక్కడ ఎక్కువ శాతం ఇదే మేపుతారు కాబట్టి ఈ గ్రాస్ చాలా ఇష్టంగా చిన్నప్పటి నుంచి తినడం వల్ల ఇక్కడికి మనం తీసుకొచ్చిన తర్వాత ఈ గ్రాస్ వేయడం వల్ల కూడా చాలా ఇష్టంగా తింటాయి. ప్లస్ వీటిలో ముఖ్యంగా మనకు వీటితో ఉన్న బెనిఫిట్ ఏంటంటే దేశవాళీ రకం ఇది. ఇంకొకటి ఏంటంటే ఈ గ్రాస్ మనం చాపింగ్ చేసుకునే అవసరం లేదు, డైరెక్ట్ మేపుకోవచ్చు. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే మనం పచ్చిగడ్డి వరిగడ్డి ఒకటి సమతూల భాగంలో మేపాలని మనం అనుకుంటా ఉంటాం. ఎందుకంటే ఎక్కువ పచ్చిగడ్డి మేపినా కానీ ఎక్కువ వరిగడ్డి మేపినా కానీ, ఎక్కువ పచ్చిగడ్డి మేపినప్పుడు కొంచెం డ్రై మ్యాటర్ తక్కువ అవుతుంది. ఎక్కువ వరిగడ్డి మేపి పచ్చిగడ్డి మేపకపోయినా కానీ మనకు ఫీల్డింగ్ కరెక్ట్ రాదు. కాబట్టి ఈ గ్రాస్ మనం కంటిన్యూ మొత్తం ఇదే గ్రాస్ మేపినా కానీ మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే దీంట్లో డ్రై మ్యాటర్ బాగానే ఉంటుంది. దీంట్లో డ్రై మ్యాటర్ పూర్తిగా గ్రీన్ గ్రాస్ మేపిన ఫీలింగ్ ఏమి ఉండదు, సేఫ్టీగా ఉంటుంది ఈ గ్రాస్. అందువల్ల మనం వరిగడ్డిని ప్రత్యేకంగా మేపవలసిన అవసరం కూడా లేదు. కొన్ని సందర్భాలలో మనకి ఇబ్బందికరంగా ఉన్నప్పుడు టోటల్గా మొత్తం ఇదే గ్రాస్ మేపినా సరే మనకు వరిగడ్డి లేకపోయినా కానీ ప్రాబ్లం లేదు, అంత బెనిఫిట్ ఉంటుంది. ప్లస్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ గడ్డి చాలా స్వీట్గా ఉంటుంది, దానివలన కూడా ఆవులు చాలా ఇష్టంగా తింటాయి. ఇంకొకటి ఏంటంటే ఈ గ్రాస్ సన్నగా ఇలా మంచిగా మన నాటు రకం గ్రాస్ లా ఉండడం వలన దీన్ని చాపింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఒక 5-6 ఆవులు ఉన్న రైతులైతే చాప్ కట్ వాడవలసిన అవసరం కూడా లేకుండా మనం ఈ గ్రాస్ని పెంచుకోవచ్చు. వీటిని నాటుకోవడం అనేది చాలా ఈజీ అండి. మీరు ఒకటి ఇట్లా ఇది మనకి ఇట్లా ఇక ఇప్పుడు సూపర్ నేపియర్ అయితే మనం ఏ విధంగా నాటుకుంటామో అదే విధంగా ఇప్పుడు ఈ గ్రాస్ ఉంది కదా, దీన్ని ఇక్కడ మధ్యలోకి దీన్ని ఇలా కట్ చేసుకొని ఈ గనుపు అనేది భూమిలోకి వెళ్ళేటట్టుగా మనం సాళ్ళ మధ్యన మనం నాటుకుంటే ఇది మనకు జస్ట్ ఒక 10 to 15 డేస్లో దీనికి ఈ ప్లాంట్ రెడీ అయిపోయి మనకు మొలకలు వస్తూ ఉంటుంది. ఇది ఇట్నే ఇట్లా మనం సింగిల్ సింగిల్ ఇవన్నీ ఒక పొద నాటుకున్నాయి. ఇది చూడండి ఒక్కొక్కటి ఎలా పొదలుగా పొదలుగా తయారవుతూ ఉంటుంది. ఇలా దీన్ని కట్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. మనం చేతులతో కట్ చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి ఇట్లా ముళ్ళు ముళ్ళు ఏముండదు, చాలా మెత్తగా ఉంటుంది, మృదువుగా ఉంటుంది. మనం కట్ చేసినా కానీ మనకి ఎలాంటి ఇబ్బంది కూడా కలగదు. ఇంకొకటి ఏంటంటే ఇట్లా అండి, ఇది ఇప్పుడు ఈ గ్రాస్ వచ్చేసి మనకు మీరు చూస్తున్నారు కదా, ఇది మేము కంటిన్యూ కట్ చేస్తూ కట్ చేస్తూ అటు తీసుకెళ్ళాము అక్కడి వరకు. ఇప్పుడు లాస్ట్ అది జస్ట్ 1 వీక్ అండి బ్యాక్ కట్ చేసింది అది. ఇది వచ్చేసి 10 డేస్ అవుతుందండి. ఇప్పుడు ఇది వచ్చేసి 15 డేస్ అండి.
ఇది వచ్చేసి 15 డేస్, ఇది వచ్చేసి 25 days to 1 month అంతే. మీకు 1 మంత్లో కటింగ్, 1 మంత్ లోపే కటింగ్కి వచ్చేస్తుంది. మీకు పొద కూడా మీకు ఒక్కసారి జాగ్రత్తగా చూస్తే చూడండి, ఇది ఒక్క పొద ఎలా తయారైందో. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ పక్కన వాలుకొని ఇది మొత్తం కంటిన్యూ అవుతూ ఉంది. చాలా బెనిఫిట్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మీకు వర్షాకాలంలో ఈ గడ్డి వస్తుంది, వానాకాలంలో రాదు, ఎండాకాలంలో వస్తుంది, అలాంటిది ఏముండదు. ఏ వాతావరణంలోనైనా పెరుగుతుంది. మీకు సమ్మర్లో నీళ్ళు లేకపోయినా ఎండిపోయినా సరే వర్షం పడ్డ తర్వాత మళ్ళీ దానంతటా దాదే ఎగురు పెట్టుకొని వచ్చేసి మనకు గ్రాస్ అనేది ఆవులకు గేదెలకు మేపుకోవడానికి అందుబాటులో రెడీ అయిపోతుంది. కాబట్టి ఇలాంటి రకం సీడ్స్ మీరు కూడా ఫామ్లలో పెంచుకోవడానికి ఇంట్రెస్ట్ చూపండి, పెంచుకోండి, చాలా మంచిగా ఉంటాయి. నేను కూడా వాడుతున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇది మిషన్తో మన చాప్ కట్టర్తో కోయడం కూడా చాలా ఈజీ. మీకు నేను ఎట్లా కట్ చేస్తున్నానో అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. చాప్ కట్టర్ తోటి చాలా ఈజీగా ఒక్క మనిషి వచ్చేసి మీకు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో ఒక 20 గేదెలకు 15 గేదెలకు సరిపోను గ్రాస్ కట్ చేయొచ్చు, అంత బాగా ఉంటుంది. ఇంకా మన ఇక్కడ కూడా ఇది కట్ చేసింది, ఇక్కడ చూపియండి ఇది ఒకసారి. ఇక్కడ చూడండి, ఇక్కడ జస్ట్ 5 డేస్ అవుతుంది ఇది. ఇది ఒకసారి రండి. ఈ 5 డేస్ అవుతుంది ఇది కట్ చేసి ఇది మొత్తం కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. జస్ట్ మీకు ఇది ఒక కనెక్ట్ 15 to 20 డేస్లో దీని లెక్క అయిపోతుంది. ఇది మొత్తం ఈ టైప్లో అయిపోతుంది, ఇది ఇట్లా అయిపోతుంది. గ్రాస్ బాగుంటుంది. ఎవరన్నా మీకు పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ మనం సీడ్ కూడా ఇస్తున్నాం. మీకు ఎవరన్నా కావాలంటే కాల్ చేసి, నా Balaraju dairy farm number మీ స్క్రీన్ మీద ఉంటుంది, కాల్ చేసి తెలుసుకున్నట్లయితే నీకు ఆ సీడ్స్ పంపించడానికి దానికి ఏ ప్రైస్ అవుతుంది ఏందనేది క్లారిటీగా చెప్తాను. సీడ్స్ ఇవ్వడానికి కూడా మన దగ్గర ఉన్నది సీడ్ ఉన్నది, చాలా సీడ్ ఉన్నది. ఎవరైనా కావాలంటే ఇంట్రెస్టెడ్ పర్సన్ ఉంటే కాల్ చేయండి. Thank you.